ఎటువంటి చర్య తీసుకోలేదు. అది కాకుండా మన క్లాప్ వెహికల్స్ ఉన్నాయో క్లాప్ వెహికల్ ద్వారా తీసుకొచ్చిన ఏదైతే ఈ చెత్త ఉందో దీన్ని డైరెక్ట్ గా ఏ సిసిఎస్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాంట్లో క్లోజ్డ్ కంపోస్ట్ ఏదైతే దాంట్లో వేయాలి. వేయకుండా ఈ ఏదైతే వెహికల్స్ ఉన్నాయో తీసుకొచ్చి అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటే ఓపెన్ ప్లేస్ వేసేయడం వల్ల మళ్ళీ అదనంగా ఒక నాలుగు జేసీబీలు పెట్టి ఓ నాలుగు టిప్పర్లు పెట్టి దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఏదైతే మన సిసిఎస్ ప్రాజెక్ట్ ఉందో దాంట్లో వేయడం జరుగుతుంది. దానివల్ల టైం వృధా అవుతుంది, తర్వాత అదనంగా మనకి డబ్బులు కూడా ఖర్చు అవుతున్నాయి. సంవత్సరానికి సుమారుగా పది నుంచి పదిహేను లక్షలు ముందస్తు ఆమోదం తీసుకోవడం, అక్కడ చెత్త పేరుకుపోయిందని చెప్పేసి కమిషనర్ తక్షణ ఆదేశాలు జారీ చేసి నాలుగు టిప్పర్లు పెట్టేసుకోండి, నాలుగు జేసీబీలు పెట్టుకోండి, ఇమ్మీడియట్గా అక్కడ చెత్త తరలించని చెప్పడం జరుగుతుంది. రెండు సార్లు నేను, ఎందుకంటే ఆ చుట్టుపక్కల మా స్లమ్ ఏరియా అనమాట వార్డు అంతా కూడా, ఆ చుట్టుపక్కల ఎవరు కూడా అటు అటు పోస్ట్ లొకాలిటీ ఉంది, నావాస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇటుపక్క Swatantra Nagar slum area, Ramachandra Nagar, Burma colony, Gandhinagar, Nadupuru ప్రాంతాలు. ఏదైతే ఒక రోజు రెండు రోజులు అక్కడ ఆ ఏదైతే డంపింగ్ యార్డ్లో చెత్త ఉంటే దుర్వాసన వచ్చేసి చుట్టుపక్కల ఎవరు ఉండే పరిస్థితి లేదు. విపరీతమైన దోమలు వచ్చేసి ఇంట్లో కూడా ఎవరు కూడా భోజనం చేసే పరిస్థితి లేదు. ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే అక్కడ చెత్త వేస్తున్నారో దాన్ని డైరెక్ట్ గా ఆ ఏదైతే మన ప్రాజెక్ట్ ఉందో దాంట్లో వేయాలి తప్ప ఓపెన్ ప్లేస్ ఉంది ఓపెన్ ప్లేస్ చేస్తున్నారు. రెండు మూడు సార్లు ధర్నా చేయడం జరిగింది, అక్కడ వెహికల్ కూడా ఆపడం జరిగింది. లక్ష్మీసాగర్ ఉన్నప్పుడు రెండు సార్లు అక్కడ ఆపేశారు వెహికల్స్. ఆయన ఆ రోజు మీరు లక్ష్మీసాగర్ ఢిల్లీలో ఉన్నారు, అక్కడి నుంచి అధికారులకు ఆదేశాలు జారీ చేస్తే తక్షణమే అది ఇక్కడ ఇమీడియట్ వెహికల్స్ పెట్టి చెత్త తీయమని చెప్పడం జరిగింది. ఈ ప్రాబ్లము
వస్తే రమ్మని లేవండి, డబ్బులు రెండు
తక్షణమే దాన్ని మనం పూర్తి చేయాలనుకుంటే కొత్తగా ఒక మధ్య ప్రాజెక్ట్ మన ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు ఒక ప్రాజెక్ట్ తయారు చేపించి గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఇవ్వడం జరిగింది.
నేనేది మాట్లాడను చెప్పు, పర్లేదు చెప్పండి.
అదేవిధంగా గవర్నమెంట్ కూడా పంపే కమిషనర్ కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ ప్రాజెక్ట్ ఉందో టోటల్ గా క్లోజ్డ్, అక్కడ ఎంత చెత్త వేసినా సరే బయటికి స్మెల్ రాకుండా ఉండడానికి ఆ ప్రాజెక్ట్ వాల్యూ నేనైతే తయారు చేస్తే సిక్స్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఎంత అయింది. ఇది మన కౌన్సిల్లో ఆమోదం పెట్టి గవర్నమెంట్ పంపించడం ఏ విధంగా దాన్ని చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మునుముందు ఇబ్బంది లేకుండా ఎంత చెత్త వేసుకున్నా ఏం వేసుకున్నా సరే మనకి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి దాని మీద ఒక ప్రాజెక్టు తయారు చేయడం జరిగింది. ఒకసారి దీన్ని పరిగణన తీసుకొని ఏ విధంగా చేస్తే బాగుంటుందో అధికారులతో నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తిరుపతి అధ్యక్షుడు.
యా, నాకు ఐడియా ఉంది సీన్ గారు. యాక్చువల్గా సేమ్ మెథడ్ మన రెండు ట్రాన్స్ఫర్ స్టేషన్స్ లో జరిగేది. సో నేను ఆ రెండింటిని విజిట్ చేసి చెత్త కింద వేయకుండా ఏ విధంగా మనం ఆటోమేటిక్ చేయొచ్చో చేసాం ఆల్రెడీ. సో ఈ మన దగ్గర నాలుగు జీటీఎస్లు ఉన్నాయి, నాలుగు గ్యార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ ఉన్నాయి. మీరు అన్నట్టు గాజువాక ఏరియాలో లేదు. సో గాజువాక ఏరియాలో కూడా జీటీఎస్ ని మనం చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ స్థలం ప్రాబ్లం ఉంది. సో మనము ఒక లొకేషన్ ఐడెంటిఫై చేసుకొని, అదేవిధంగా అనకాపల్లిలో కూడా పబ్లిక్ ఒప్పుకోవట్లేదు. సో ఈ రెండు ప్రాంతాలకి మనకు జీటీఎస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది మ్యాండేటరీ మనకి as a Millennium Plus city G T S అనేది ఖచ్చితంగా ఉండాలి. సో తప్పకుండా మనము యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకు టెండర్ సిస్టంలో ఉంటాయి. సో మనం టెండర్ చేసి వాళ్ళని పిలుస్తాము. అన్ని క్లోజ్డ్ కాంపాక్టే, మనవి కూడా క్లోజ్డ్ కాంపాక్ట్ సిస్టమ్సే. సో క్లోజ్డ్ కాంపాక్ట్ అంటే ఎలా చేయాలి అంటే డైరెక్ట్ గా ఈ చెత్త వెళ్ళి ఆ ఏదైతే క్లోజ్డ్ కాంపాక్టర్ ఏదైతే ఉంటుందో ఆ కాంపాక్టర్ లోకి డైరెక్ట్ గా పడాలి. మన వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే లాస్ట్ టైము ఈ వచ్చేటువంటి వెహికల్స్ ఎక్కడ దాంట్లో పడిపోతాయో అన్న ఉద్దేశంతో దాన్ని అంతా కింద ఇచ్చి మీరు అన్నట్టు పది పదిహేను లక్షల సంవత్సరానికి రోజు ఆ జేసీబీతో ఎత్తించేవారు. నేను వెళ్ళి ఆ మూడు జీటీఎస్లు విజిట్ చేసి వాటిల్లో చేంజెస్ చేసాం. చేసి ఇప్పుడు ఆ పదిహేను లక్షలు సేవ్ చేసాం ఆల్రెడీ. సో ఎవ్రీ ఇయర్ మనకు పెట్టాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టు ఆ రెండు జీటీఎస్ని మనం ఏర్పాటు చేయాల్సిందే. ప్రజలకి ఇక్కడ ఈ ప్రజల ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదు, వాళ్ళకి మనం సర్వీస్ ఇవ్వాలి, ఫోర్స్ఫుల్ గా అయినా సరే చేయాల్సిందే. దానికి మీరు సహకరించాల్సిందే.
సార్, ఇంకో ప్రాబ్లం ఉంది అక్కడ. ఆ చుట్టుపక్కల ఉన్న స్లమ్ ఏరియాలోనే మందులు ఉన్నారు. ఏదైతే మనం ఈ వెహికల్స్ చెత్త లోపలికి వెళ్తుందో ఇమీడియట్లీ వాళ్ళు వెళ్ళిపోయి యాక్సిడెంట్లు జరిగే పరిస్థితి ఉంది.
వాళ్ళు వచ్చి
చాలా యాక్సిడెంట్లు కూడా జరిగే కాళ్ళు చేతులు వెళ్ళిపోయి వాళ్ళు లోపలికి రాకుండా ఎవరైనా ఆ వెహికల్ కింద పడితే నేను కోరుతున్నాను. మన మేయర్ గారికి రిపోర్ట్ ఇచ్చాను కాబట్టి కమిషనర్ గారు దాని మీద ఒకసారి మీరు
ఇది ఆ, ఇది మంచి ప్రాజెక్ట్ సార్. ఇది పర్మనెంట్ ప్రాజెక్ట్ కూడా ఆ, శ్రీనివాస్ గారు తీసుకొచ్చింది.
ఒకసారి మీరు చూడండి.
ఇది మనము చే- అవకాశం ఉంటే కౌన్సిల్లో పెట్టి మనం దీన్ని చే-
అగైన్ అగైన్ టెండర్స్ ఇవన్నీ కూడా టెండర్స్ ద్వారానే జరుగుతాయి.
అది ఆరున్నర ఏడు కోట్ల ప్రాజెక్ట్ సార్.
సో ఎందుకంటే
అది నేను ప్రాజెక్ట్ తయారు చేయించి నాకు ఇవ్వని చెప్పలేదే, దాని వాల్యూ ఎంత అవుతుందని చెప్పాను. అది మనకు బాగుంటుంది దానివల్ల.
దీని దీని మీద నాకు స్పష్టమైన అవగాహన ఉంది. దాదాపు మూడున్నర సంవత్సరం దాంట్లోనే పడి దొరికాను, ఇబ్బంది ఏం లేదు. సో అన్ని మంచి మోడల్తో మనం ముందుకు వద్దాం, టెండర్ పిలుద్దాం, టెండర్ ద్వారానే టేకప్ చేద్దాం. ఓకే.